ఒక దాని మీద కోర్టుకి వెళ్ళలేదంటే దాని ఉద్దేశం ఏంటి మేడం?
కోర్టుకు వెళ్ళారు, రేపు వాయిదా ఉంది.
ఎనిమిది నెలలు ఎందుకు వదిలేశారండి? మీరు ఒక మాట
అది
మరి ఎనిమిది నెలల దాకా స్టే ఇవ్వలేదు
అన్నారు,
మన ఇష్టం కాదు కదండి,
కదండి.
ఊరు వాతావరణం మేము పాడు చేయలేదండి, మీరు పాడు చేశారు. ఊరు వాతావరణం
జుడిషియరీది.
స్టే ఇవ్వకుండా ఎందుకు ఆపారండి చెత్త?
మీరు ఒక మాట ఒక మాట ఊరు వాతావరణం మీరు పాడు చేశారు, మేము కాదండి.
సరే,
పన్నెండు నెలలు, నెల కాదు, రెండు నెలలు కాదు, మూడు నెలలు కాదు, నాలుగు నెలలు కాదండి, పన్నెండు నెలలు.
స్టే ఇవ్వకుండా ఎందుకు ఆపారండి? అది అయినా వర్మీ కంపోస్ట్ ఎలా తయారు చేస్తున్నారండి? అదే ప్లేస్లో ఉంది కదా.
ఏది?
దాంట్లో సంపద సృష్టించే కేంద్రం నూట ముప్పై రెండు సర్వే నెంబర్లో ఉంది. మరి వర్మీ కంపోస్ట్కి స్టే అవుట్ రావట్లేదా మీకు?
పోనీ అక్కడికి కూడా తీసుకెళ్ళొద్దు అంటారా?
అది తీసుకెళ్ళొద్దండి, మా సంస్థ వెళ్ళిన దాకా తీసుకెళ్ళొద్దు, అది క్లోజ్ చేసేయండి.
సరే సరే, అయితే నేను చెప్పగలిగింది చెప్పాను.
మీరు ఎక్కడ వేసినా మాకు అభ్యంతరం లేదు.
అదే నేను చెప్పగలిగింది చెప్పాను, సరేనా?
వర్మీ కంపోస్ట్ కూడా తయారు చేయొద్దండి, స్టే ఉంది కదండి.
సరే, మీ ఇష్టం అయితే.
ఓకే అండి,
ఇప్పుడు మనం చెప్పగలిగింది చెప్తాము, పంతానికి పోతే మరి మనం
పంత ఏం లేదండి.
మేము పంతానికి పట్టుదలకి
మరి ఎక్కడే వేయొద్దంటే
పంతం అంటారేంటండి మీరు?
వెళ్ళట్లేదు మేడం, ఒక కంప్లీట్ చేయమని మనండి.
వర్మి కంపోస్ట్ కూడా అక్కడ చెప్పేది వినండి, అక్కడ వెట్ వేస్ట్ కూడా తీసుకెళ్ళొద్దు అంటే దాన్ని ఎక్కడ వేయాలి మరి చెప్పండి?
ఓకేనండి, అది మీ ఇష్టం అండి, అది కోర్టుకు
మీ ఊరు చెత్తను ఎక్కడ వేయాలి?
అది ఆపిన వాళ్ళని అడగాలి మేడం గారు.
వెళ్ళినా చెప్పాలండి.
అది ఆపింది ఎవరు?
ఇప్పుడు గతంలో ఎవరైతే దాన్ని ఆపడానికి సహకరించారో వాళ్ళని కూర్చోబెట్టి ఒకసారి అడగండి. వినతి పత్రాలు అది వాళ్ళతో పాటు తోడుగా వెళ్ళి అడిగిన వాళ్ళు ఉన్నారండి, వాళ్ళు కూర్చోబెట్టి అడగండి, ఎందుకు మరి గ్రామాన్ని ఏం చేద్దాం అనుకుని ఈవేళ మీరు వినతి పత్రాలు ఇచ్చి చెత్తను అక్కడ ఆపించారు, మరి గ్రామాన్ని గ్రామ ప్రజలను ఏం చేద్దాం అనుకున్నారని ఒక్కసారి వాళ్ళు కూర్చోబెట్టి అడిగితే అండి అప్పుడు వాళ్ళు సలహాలు ఇస్తారు.
ఇప్పుడు మనకు సమస్య సాల్వ్ అవటం ముఖ్యమా లేకపోతే? సరే, అది వచ్చే రోజు అది కూడా వస్తుంది.
అంతే అండి, ఆ కేంద్రం కూడా ఆపించండి, మా సమస్య వెళ్ళిందా
అయితే రోడ్డు మీద వేస్తామంటారు.
అది మీ ఇష్టం అండి.
రోడ్ల మీద మేము వేస్తామని చెప్పట్లేదు,
మేము
మరి
వేసిన దాన్ని
రోడ్డు మీద
తీసుకెళ్ళి వేరే వేయటానికి
తీయవలసిన బాధ్యత
వేసిందండి వాళ్ళకి
అవకాశం లేదు కదా, ఏం చేయమంటారు?
వేసిన దాన్ని వేయమని అంటామండి, ఆల్టర్నేట్ మార్గాన్ని మేము
అవకాశం లేక అక్కడ రోడ్ల మీద వేస్తున్నారండి.
ఏమని మేము అడుగుతున్నాం
చూపించమంటున్నామండి.
వేరే అవకాశం లేదు.
తప్పండి, రోడ్ల మీద వేస్తామని మేము అడగట్లేదండి.
ఇప్పుడు అక్కడ వెట్ వేస్ట్ తీసుకెళ్ళి వేయటానికి ఎవరు అభ్యంతరం చెప్పటం లేదు. అది కూడా చెయ్యొద్దని మీరు అభ్యంతరం పెడితే మరి ఎక్కడ వేయటానికి ఉండదు.
అది అభ్యంతరం పెట్టడం మేము అభ్యంతరం అని మేము అంటలేదు మేడం గారు. అదే సర్వే నెంబర్లో ఉన్న వన్ థర్టీ టూలో ఉన్న దాంట్లో ఇది వేయడానికి ఒప్పుకోలేనప్పుడు ఇది మాత్రం ఎలాగ అంగీకరిస్తున్నారు? రెండు ఒకటే కదా అన్నది మేము అడుగుతున్నాం.
మీరు ఊరు ఎల్డర్స్ అంతా కూర్చోండి, సెటిల్ చేసుకోండి.
మేడం, మీరు సెటిల్ అవడానికి నెల రెండు నెలల విషయం కదా.
ఇప్పుడు ప్రభుత్వం వచ్చిన వెంటనే అక్కడ చెత్తని మేము ఎట్టి పరిస్థితుల్లో అక్కడ చెత్త వేయ ఉన్న చెత్తను కూడా తరలిస్తామని హామీ ఇచ్చిన వాళ్ళు మీరు ఒకసారి అడగాలి, వాళ్ళు కూర్చోబెట్టి అడగాలి.
చర్చలు సఫలమా విఫలమా? ఏం అర్థం అవట్లేదు అక్కడ. అది కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి వస్తా అన్నారు వాళ్ళు.
మరి ఏ హామీ ఇచ్చినప్పుడు ఈ వన్ ఇయర్ వన్ సంవత్సరం కాలం ఏం చేద్దాం అనుకున్నాం అని చెప్పి ఒకసారి అడిగితే.
సరే, ఇప్పుడు సరే సరేనండి, మనం ఇలాగ వాదించుకుంటూ పోతే ఒకదానికొకటి మాట పెరగటం తప్పించి ఉపయోగం లేదు.
అలా కాదు మేడం గారు, ఎయిట్ మంత్స్ అయ్యింది కోర్టులు వేసి ఎయిట్ మంత్స్ అయ్యింది, ఎయిట్ మంత్స్ అయింది కోర్టులు వేసి.
మనకి ఒక నిమిషం అండి, ఒక నిమిషం, మనకి సొల్యూషన్ కావాలి.
మీ డిపార్ట్మెంట్లుగా మీరు ఎందుకు స్టే వికెట్ చేయించలేకపోయారు?
ఎన్నిసార్లు వెళ్ళారు?
ఆ వికెట్ ఎందుకు చేయించలేకపోయారు? ఎనిమిది నెలల తర్వాత మీరు కోర్టులు వేసారు, ఎనిమిది నెలల తర్వాత కోర్టులు వేసారు.
వెళ్ళినప్పుడల్లా వీళ్ళ
మీ మీ సెక్రటరీ గారికి మీరు డైరెక్షన్ ఇవ్వాలి కదా, డిఎల్కి
ఎనిమిది నెలల తర్వాత అక్కడ కూడా చూసారండి, డేట్ డేట్
సరే, రేపు హీరింగ్ ఉంది.
అది
ఉందండి. ఎనిమిది నెలలు అయిందా, నలభై పది రోజులు అయిందా? చూసారా డేట్ కౌంటర్ చూడండి, కౌంటర్ ఇస్తాను మీకు,
అన్నీ ఉన్నాయండి, అన్నీ ఉన్నాయి.
సరే, సెక్రటరీ గారు
చదువుకుని చూపించండి కౌంటర్ ఇస్తాను.
వెళ్ళకు ఎదరికెళ్ళకు ఎదరికెళ్ళ.
ఆగండి, ఆగండి
ఎనిమిది నెలలు అంటే
అది
సెక్రటరీ గారు ఆగండి.
అలా కదండి, కౌంటర్ ఎంత వేసాం.
అరే ఉండండి మీరు.
మేడం చెప్తున్నా.
ఏది ఏమైనా సరే మనకి సొల్యూషన్ కావాలి. ఆ దిశగా మీరందరూ ఆలోచించాలని, కృషి చేయాలని మిమ్మల్ని కోరుకుంటున్నాను. మరి నాకు వేరే మీటింగ్ ఉంది.
మేము ఆలోచించడం కాదు మేడం, మీరు తీసుకోవాలండి. మీ పన్నెండు నెలల నుంచి లేనిది మీరు ఏ ఏంటండి
మేము చెప్పింది కూడా వినాలి కదా మరి. మీరు తీసుకోవాలంటున్నారు, మేము సొల్యూషన్ చెప్పాము, అర్థం చేసుకోండి.
ఏంటి ఏంటండి సొల్యూషన్?
మళ్ళీ మొత్తం చెప్పలేను, వీళ్ళకి చెప్పాను, వినండి మీరు.
మేడం గారు, మేము ఒకటి చెప్పాం కానీ మాకు ప్రజెంట్ బండారులంకలో ఎక్కడెక్కడ చెత్త ఉండిపోయిందో అదంతా తరలించే వరకు మాత్రం మేము శ- శిబిరాన్ని కొనసాగిస్తామండి. అది మీరు తరలించిన మరుక్షణం మేము శిబిరాన్ని వెకేట్ చేయడానికి మేము అంగీకరిస్తున్నాం. అది మాది అవుతే మీరు అది ఒక్కసారి మీరు ఆ పై అధికారుల దృష్టికి తీసుకెళ్ళి ఆ విషయాన్ని మీరు కొంచెం చేసి పెట్టి మాకు సహకరించండి అది.
సరే, ఇది ఇదే విషయం కలెక్టర్ గారికి చెప్తాము. కలెక్టర్ గారి దృష్టిలో ఇప్పుడు నేను మాట్లాడతాను,
ఓకే.
ఎంతసేపును తడి చెత్త పొడి చెత్త తడి డబ్బులు వచ్చి అయ్యే చెప్తున్నారు.
సరేనా? ఓకే. అదే అదే.
మీకు అర్థమైందా? ఆ డబ్బులు అని కూడా ఇనుప సామాన్లు వస్తున్నారు కదా. అవును.